Hi guys, welcome to Abhi Info. ఇప్పుడు మీరు చూసిన డబుల్ బెడ్రూమ్ వచ్చేసి దుబ్బాక కాన్స్టిట్యున్సీ సంబంధించిందండి. ఇక్కడ వచ్చేసి G+2 అయితే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అయితే నిర్మించారు. ఇక్కడ లక్కీ డ్రా అనేది 55 బ్లాక్ల వరకు అయితే తీశారు. లబ్ధిదారులకైతే ఇండ్లు అయితే అందజేశారు. బట్ వాళ్ళకైతే ఇంకా పట్టాలు అయితే పంపిణీ జరగలేదు. దాదాపు ఇక్కడ 150 ఇండ్లు అయితే, సారీ, 150 బ్లాక్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. ఒక్కొక్క బ్లాక్లో 12 కుటుంబాలు అయితే నివసించేలా వీళ్ళైతే ఈ డబుల్ బెడ్రూమ్ అనేది నిర్మించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క బ్లాక్ 4 ట్యాంకులు అనేది పెట్టారనమాట. ఇది 4 ట్యాంకులు వచ్చేసి 3 ఇండ్లకు కలిపి ఒక ట్యాంక్ అనేది పెట్టారు. అంటే దాదాపు 12 కుటుంబాలు కాబట్టి ముగ్గురికి ఒక ట్యాంక్ అనేది పెట్టారు. ఇది వచ్చేసి 5000 లీటర్స్ అనేది పెట్టారనమాట. ఇక్కడ ట్యాంకులు అనేది బ్లాక్ కలర్లో చూసిన ట్యాంకులు. ఇక్కడ వచ్చేసి లబ్ధిదారులు అయితే ఇప్పటికైతే ఉంటున్నారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకున్నది వాటర్ ప్రాబ్లం అనేది ఉంది ఒకటి. రెండోది వచ్చేసి ఇక్కడ లబ్ధిదారులకు ఇంతవరకు అయితే పట్టాల పంపిణీ అనేది జరగలేదు. అధికారులు స్పందించి త్వరలోనే ఈ మళ్ళీ ఎవరికైతే ర్యాండమేషన్ లక్కీ డ్రా తీశారో వాళ్ళకైతే పట్టాలు పంపిణీ చేసి, మిగతా బ్లాక్లో ఎవరైతే అనధికారికంగా ఉంటున్నారో వారికి మళ్ళీ వెరిఫై చేసి డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేసి అందరికీ సవలతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇది వచ్చేసి మనం ఈరోజు వెళ్ళడం అయితే జరిగింది. వాళ్ళు మనల్ని ఇన్వైట్ అయితే చేశారు వేరే ఫంక్షన్కి. ఆ ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే తీశారు.